Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. యాలకులను వంటగదిలో సాధారణంగా ఒక మసాలా దినుసుగా వాడుతూ ఉంటాం. ఆహారం రుచిని మెరుగుపరచడానికి, అలాగే అదనపు రుచి రావటం కోసం ఎక్కువగా వాడుతూ ఉంటాం. అలాగే స్వీట్స్లో కూడా ఎక్కువ వేస్తూ ఉంటాం. యాలకులు ప్రతిరోజు రెండు తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. యాలకుల నీటిని తయారు చేసుకుని తాగవచ్చు, లేదంటే నోట్లో వేసుకుని నమలి మింగవచ్చు. యాలకులు మనం ప్రతిరోజు రెగ్యులర్గా ఏదో రకంగా వాడుతూనే ఉంటాం. యాలకులు నీటిని తాగటం వలన అధిక రక్తపోటుతో బాధపడే వారికి మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. అలాగే డయాబెటీస్తో ఇబ్బంది పడుతూ ఉన్న వారికి కూడా యాలకులు ఒక మంచి దివ్య ఔషధమని చెప్పవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఒక గ్లాసు లేదా ఒక కప్పులో రెండు యాలకులను ఈ విధంగా చితక్కొట్టి వేసి దాంట్లో నీటిని పోసి దాదాపుగా ఐదు గంటల పాటు అలా వదిలేయాలి. ఆ తర్వాత ఈ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే రెండు యాలకుల నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఎలా తీసుకున్నా యాలకుల్లో ఉన్న ప్రయోజనాలు మనకు అందుతాయి. ఈ మధ్యకాలంలో తీసుకున్న ఆహారం బాగా జీర్ణం కాక గ్యాస్, మలబద్ధకం, కడుపుబ్బరం వంటి ఎన్నో రకాల జీర్ణ సంబంధ సమస్యలు వస్తున్నాయి. అలాంటి సమయంలో ఈ యాలకుల నీరు చాలా బాగా సహాయపడుతుంది. తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాలేదని అనిపిస్తే ఒక యాలక నోట్లో వేసుకుని నమిలితే సరిపోతుంది. గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలన్నింటికీ చెక్ పెట్టవచ్చు. అలాగే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది అధిక కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్నారు. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారిలో చెడు కొలెస్ట్రాల్ చాలా తొందరగా పెరిగిపోతుంది. ఈ యాలకులను తీసుకోవడం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే డయాబెటీస్ అనేది నియంత్రణలో కూడా ఉంటుంది. ఇక చెడు శ్వాసను తగ్గించడానికి సహాయపడి నోటి ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన ఆర్థరైటిస్ వంటి నొప్పులను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఆస్తమా ఉన్న వారికి యాలకులు ఒక వరమని చెప్పవచ్చు. ప్రతిరోజు ఉదయం సమయంలో ఈ యాలకుల నీటిని గోరువెచ్చగా తాగితే ఆస్తమా నుండి ఉపశమనం కలుగుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. శరీరం నుండి విషాలను తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది.
మూత్రపిండాల పనితీరు, అలాగే శరీరం మొత్తం నిర్విషీకరణ చేయటానికి ఈ యాలకుల నీరు చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో పెరిగిపోయిన పని ఒత్తిడి కారణంగా ప్రశాంతత అనేది చాలా తక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉండాలంటే యాలకుల నీటిని తాగితే ఆందోళన, ఒత్తిడి తగ్గించి ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లకు వ్యతిరేకంగా పోరాటం చేయటానికి మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. యాలకులను కేవలం రోజులో రెండు మాత్రమే తీసుకోవాలి. యాలకులను కాఫీ, tea వంటి వాటిల్లో కూడా వేసుకుని తీసుకోవచ్చు. యాలకులను నమిలి మింగవచ్చు. ఏ రూపంలో తీసుకున్నా యాలకల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. అయితే ఎక్కువగా తీసుకోకూడదు. ఏదైనా మోతాదు మించితే అనర్థమే కదా. రోజుకి రెండు యాలకులను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్పిన అన్ని సమస్యలకు చెక్ పెట్టచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.